ఎవరైనా ఒక్కడు ఆ సువార్త తెలుసుకొని ఒక్కడు మారు మనసు పొందినా అక్కడ రాయబడిద్ది అది. లేమి గల వారిని చూచి, బీదలైన వారిని చూచి, దరిద్రులైన వారిని చూసి నీ దగ్గర ఉన్నది సాయం చేయటమే కాదు, నీ దగ్గర డబ్బే కాదు, నీ దగ్గర ఇంకొకటి ఉంది, దాని పేరు సువార్త. నీ దగ్గర ఉన్నదాన్ని ఏమన్నాడు, నీ దగ్గర ఉన్నదాన్ని ఏమన్నాడు. కాబట్టి నా దగ్గర ఉన్నది దేవుడు ఉంచింది మీకు ఇస్తున్నాను, మీ దగ్గర ఉన్నది మీరు కూడా మీ ఇరుగు పొరుగులకి, అన్యజనులకి, ఆ ధనికులకి, దరిద్రులకి అందరికీ ఇవ్వండి. ఏంటది? సువార్త. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? దీన్ని దేవుడు సీరియస్గా పట్టించుకుంటున్నాడట. నా తెలీదు, అక్కడ రాశాడు నలభై ఒకటో కీర్తనలో. ఇకపోతే సామెతల్లోకి పోదాం పాండి. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఒకసారి తీసుకోండి. తీశారా? అక్కడ చూడండి, ఇరవై ఒకటో వచనం నుంచి చదువు.
తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చెయ్యువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
అబ్బా, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు.
ధన్యుడు.
జస్ట్ ఒక పేజీ తిప్పండి, పదిహేడో అధ్యాయం చూడయ్యా, ఐదో వచనం చదువు, పదిహేడు ఐదు.
బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు.
అది బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు. కొంతమంది దరిద్రంగా ఉంటాం, బీదరికంగా ఉంటాం, చినిగిన వస్త్రాలు కలిగి ఉంటాం, పాపం ఇబ్బందికరంగా ఉంటాం. కొంతమంది చూసి ఎగతాళిగా నవ్వుకుంటారు. అలా నవ్వుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వారి సృష్టికర్తను నిందిస్తున్నారట. సృష్టికర్తను నిందించినప్పుడు వీడికి ఏం గతి పట్టిద్ది? వీడికి కూడా అదే గతి పట్టిద్ది. ఎట్టి పరిస్థితుల్లో ఆ పొరపాటు చెయ్యరాదు. ఏం చెప్తున్నాడు? బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని రెండోసారి రాశాడు. ఇక్కడేమన్నాడు? బీదలను వెక్కిరించువాడు సృష్టికర్తను నిందించువాడు. జస్ట్ ఒక పేజీ తిప్పమ్మా ఇటు, పదిహేడు పంతొమ్మిది పదిహేడు చదువు.
బీదలు
ఏదో జస్ట్ మచ్చు తునకలాగా కొన్ని మీకు ఉపయోగపడతాయి అని అంతే.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు,
దేవునికి స్తోత్రం కలుగును గాక.
వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడట. ఏమండి, ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా మీరు?
దేవుడికి మనం అప్పీయటం ఏందండి? మనం బీదలకు సాయం చేస్తే దేవుడు రాసుకుంటాడంట, వీళ్ళు నాకు అప్పిచ్చారు అని. నేను చెప్పాను ఆడుందా? దేవునికి స్తోత్రం. దేవుడికి మనం అప్పీయటం ఏందండి? సరే, కానీ మనుషులకు అప్పిస్తే వడ్డీ కలిపిస్తారు కదా, దేవుడిచ్చే వడ్డీ ఎట్లుంటుందో, అది ఎన్ని రెట్లు ఉంటుందో, అది మనం అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పది రూపాయలు పెట్టి, లేకపోతే ఏడు రూపాయలు పెట్టి, ఎనిమిది రూపాయలు పెట్టి, పది రూపాయలు పెట్టి ఒక సత్యదర్శనం పుస్తకం కొని ఎవరైనా ఒకటికి ఇస్తే వాడు చదివి దేవుణ్ణి తెలుసుకొని ధన్యుడైతే అబ్బో ఎంత అమౌంటో చెప్పు, నువ్వు పెట్టింది పది. ఒక ఆత్మ రక్షింపబడితే ఆత్మకి ఎంత అమౌంట్ కట్టాలా? ఒక ఆత్మ రక్షింపబడితే దేవుడు ఎంత ఎంత బిల్లేస్తాడో చూడిక నీకు, నీ అకౌంట్లో ఎంత అమౌంట్ జ జమ అయిద్దో చూడిక నువ్వు. నేను చెప్పేది జోక్ కాదు. ఆధ్యాత్మిక దరిద్రులకు దేవుని సువార్త అందించడం బీదలకు సాయం చేయటమేగా. పది రూపాయలు పెట్టి సత్యదర్శనం పుస్తకం కొని నీ కష్టార్జితంలో నుంచి కొని నువ్వు ఒక మనిషికి అప్ప ఇస్తే ఆ మనిషి చదివి దేవుణ్ణి తెలుసుకుంటే, ఆత్మ రక్షింపబడితే, రక్షించబడ్డా పడకపోయినా నువ్వు దేవుని కొరకు బీదలు సద్దర్శనం కొని బీదలకు సాయం చేసినప్పుడు ఆయన రాసుకుంటాడు అక్కడ, బీదలకు సువార్త ప్రకటించుట కొరకు నా కూతురు పది రూపాయలు ఖర్చు పెట్టింది, ఓ పుస్తకం కొని ఇచ్చింది, రాసుకుంటాడు అక్కడ. నువ్వు గుర్తుపెట్టుకో, ఇవన్నీ అక్కడికి చేరవు అనుకోవద్దు. మన చెడిపోయిన పనులే కాదు ఆడికి చేరేది, మనం చేసిన మంచి పనులు కూడా చేరతాయి ఆడికి. చేతులు నొప్పులు పడతాయి అనుకోవద్దు.